కుంభరాశి వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో దేవగురు బృహస్పతి ఉండగా కుజ భగవానుడు అర్ధాష్టమ కుజదోష ప్రభావం కారణం వలన చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు, వాహన ప్రమాదాలు, ఉద్యోగంలో పోవడం, గృహ మార్పు, పై అధికారులతో ఇబ్బందులు, పోలీస్ స్టేషన్లు, కోర్టు గొడవలు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఎవరైనా ఏదైనా చెప్పినట్లయితే కూడా దాన్ని సావధానంగా వినడం, అవసరం అనిపిస్తేనే దాని గురించి స్పందించడం, లేదు అంటే కొంతకాలం అలాంటి మాటలను చర్చలను వాయిదా వేయగలిగితే అనేక రకాలమైనటువంటి ప్రమాదాలను, సమయాన్ని, ధనాన్ని వృధా చేసుకోకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. అపోహలకు వెళ్ళారా, ఆడంబరాలకు వెళ్ళారా, ఆర్భాటాలకు వెళ్ళారా, ధనం, సమయం వృధా.